ఈరోజు మాన్యవర్ కాన్షీరామ్ గారి 91వ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఖమ్మం అంబేద్కర్ సెంటర్ నందు బహుజన్ సమాజ్ పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా నుంచి కూడా నలుమూలలా ఇక్కడికి కార్యకర్తలు, నాయకులందరూ రావడం జరిగింది. ఏదైతే ఈ యొక్క భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజం రాజకీయంగా అణచివేయబడేటువంటి సందర్భంలో ఆ యొక్క సమయంలో మన మాన్యవర్ కాన్షీరామ్ గారు ఈ యొక్క బహుజన సమాజానికి రాజకీయాలు నేర్పి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో చెప్పులు కుట్టుకున్నటువంటి కులంలో పుట్టినటువంటి దళిత మహిళ అయినటువంటి కుమారి మాయావతి గారిని ఆ యొక్క రాష్ట్రానికి 4 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత మాన్యవర్ కాన్సీరాం గారిది. కాబట్టి నేటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బహుజన రాజ్యం మనం సాధించినప్పుడే ఇటువంటి మహనీయులకు మనం ఘనమైన నివాళులర్పించేట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క రాబోయే రోజుల్లో తెలంగాణలో ఉన్నటువంటి యొక్క బహుజన సమాజాన్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సమాజాన్ని ఐక్యం చేసి కులాల మధ్య సోదర భావాన్ని పెంచి ఈ యొక్క అందరిని ఐక్యం చేసి రేపు తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యాధికారిని సాధించే దిశగా అందరం ప్రయాణించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ప్రత్యేక జై భీములు. జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. ముందుగా మాన్యవర్ కాన్షీరామ్ గారి 91వ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు బహుజన యోధుడు మాన్యవర్ కాన్షీరామ్ గారి 91వ జయంతి కార్యక్రమం ఖమ్మం జిల్లా అంబేద్కర్ గారి సెంటర్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఖమ్మం జిల్లా యూనిట్ తరఫున మనం మాన్యవర్ కాన్షీరామ్ గారి గురించి మాట్లాడుకోవడానికి ముందుగా ఈ దేశంలో వేళ్ళూనుకొని ఉన్నటువంటి మనువాద వ్యవస్థను కూకటి వేళ్లతో పెకిలించి మరి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదే అంబేద్కర్ గారి పేరు చెప్తూ నిత్యం అంబేద్కర్ నామ స్మరణ చేస్తూ ఏ రోజు కూడా అంబేద్కర్ గారు సూచించినటువంటి మార్గాన నడవకుండా చెంచాలుగా మారిపోయి ఈ రోజు ఉన్నటువంటి భారతదేశంలో ఆధిపత్య కుల పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీజేపీ, సిపిఎం, సిపిఐ ఇతరత్ర పార్టీల్లో పనిచేస్తున్నటువంటి చెంచాలు ఏ ఒక్కరోజు అధికారం గురించి ఆలోచించడం లేదు. కానీ మాన్యవర్ కాన్షీరామ్ గారు ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అధికారం రావాలంటే ఖచ్చితంగా బహుజన ఉద్యమాలను నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ముందుకొచ్చి తన జీవితాన్ని త్యాగం చేసి మరి కనీసం తండ్రి చచ్చిపోయిన ఇంటికి కూడా పోకుండా బహుజన ఉద్యమాన్ని నిర్మించి ఈ భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మరి సుమారు ఇక్కడ ఉన్నటువంటి మనవాద వ్యవస్థలో ఏ ఒక్క రెండు కులాల్ని కలవనివ్వకుండా చేసినటువంటి మనవాద వ్యవస్థల 600 పైచిలుకు కులాలను ఒక్క తాటిపైకి తీసుకొచ్చి అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో 4 సార్లు బెహన్ కుమారి మాయావతి గారిని ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘనత మాన్యవర్ కాన్సీరామ్ గారిది. కాన్సీరామ్ గారు భారతదేశంలో రాజకీయాలంటే కేవలం మరి ఉన్నత వర్గాలైనటువంటి బ్రాహ్మణ, ఆర్యులు, క్షత్రియులు మాత్రమే చేస్తారని చెప్పినటువంటి పరిస్థితి నుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు కూడా అధికారంలోకి వస్తారు, అంటరాని జాతులు కూడా అధికారంలోకి వస్తాయని చెప్పి చూపించినటువంటి యోధుడు మాన్యవర్ కాన్సీరామ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం మిత్రులారా. జై భీమ్, జై బిఎస్పీ.
మాన్యవర్ కాన్షీరామ్ గారి 92వ జయంతి కార్యక్రమానికి జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి బహుజన సమాజ్ పార్టీ నాయకులకి మాన్యవర్ కాన్షీరామ్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు జిల్లా కమిటీ చాలా ఘనంగా కాన్షీరామ్ గారి జయంతిని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడం కాకుండా కాన్షీరామ్ గారు ఉత్తరప్రదేశ్తోనే కాకుండా ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో రాజ్యాధికారం తీసుకురావడం కోసం ప్రయత్నం చేశారు. దాంతో పాటుగా తెలుగు రాష్ట్రాలలో రాజ్యాధికారం వస్తుందన్నటువంటి నమ్మకంతోనే చాలా ఎక్కువ కాలం పనిచేయడం అనేది జరిగింది. మన పక్కన ఈరోజు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారి ఆరోగ్యం క్షీణించి అస్వస్థతకు గురయ్యి వారు మన నుంచి దూరం కావడం అనేది జరిగింది. కాబట్టి అలాంటి విషయాలను దృష్టిలో పెట్టుకుని మనందరం ఈరోజు 92వ జయంతిని దృష్టిలో పెట్టుకొని మనందరం రేపు జరగబోయే ఎలక్షన్లలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మరి గ్రామ పంచాయతీ సర్పంచులుగా ముందుకెళ్లే దానికోసం అందరూ ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షుల వారికి ప్రత్యేకమైన జై భీములు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీములు.